నీ పిల్లలకు దేవుడు తోడున్నాడు? దేవుణ్ణి జత చేసావా నువ్వు? బ్యాంకులు బ్యాలెన్సులు పెట్టావా? వాళ్ళ పేరట ఇల్లు, స్థలాలు, పొలాలు పెట్టావా? దేవుణ్ణి పరిచయం చేయలేదా? దేవుణ్ణి ఆస్తిగా ఇవ్వలేదా? దేవుణ్ణి ఇవ్వు ఆస్తిగా, ప్రార్థన నీవు ఆస్తిగా, విశ్వాసాన్ని నీవు ఆస్తిగా నీ పిల్లలకి నేర్పిస్తారా? నేను చేస్తాలే, నువ్వు పండుకో. బైబిల్ నువ్వు చదువుతావు, ప్రార్థన నువ్వు చేస్తావు. మరి వాడు చేయడా ప్రార్థన? వాడు చదవడా బైబిల్? వాడికొద్దా విశ్వాసం? వాడికొద్దా ప్రార్థన? వాడికొద్దా ప్రభువుతో సహవాసం? వాడికి ఏం కావాలా? ఇంగ్లీష్ మీడియం చదువులు, ఫారిన్ చదువులు, ఉద్యోగాలు కావాలన్నా వాడికి. దేవుడొద్దా? ఏమిస్తావు నువ్వు పిల్లలకి? విశ్వాసాన్ని నువ్వు, ప్రార్థన నివ్వు, విధేయత నివ్వు, పరిశుద్ధత నివ్వు, ప్రభువు సన్నిధి నివ్వు. అది వరే ఇవన్నీ ఇస్తారు. నా ప్రియ దేవుని పిల్లరా, విశ్వాసాన్ని పిల్లలకి ఇవ్వండి. దేవుని మీద ఆధారపడడం నేర్పించండి పిల్లలకి. భక్తి మనం ఉంచుకుండేది కాదు, వాళ్ళకు కూడా పంచిపెట్టాలి. వాళ్ళకు వారసత్వంగా ఇవ్వాలి. అది చిన్నప్పటి నుండే ఇవ్వాలి. హన్నా సమూయేలు కలా ఇచ్చింది, యాకోబు యోసేపు కలా భక్తినిచ్చినాడు, మొర్దెకై ఎస్తేరుకు భక్తినిచ్చినాడండి, విశ్వాసాన్ని ఇచ్చాడు, ప్రార్థననిచ్చాడు. మీరేమిస్తున్నారు పిల్లలకి? వస్తువులు, ఆభరణాలు, బట్టలు, సర్టిఫికెట్లు కాదు, రిజిస్ట్రేషన్ పత్రాలు కాదు ఇవ్వాల్సింది. దేవుణ్ణి ఇవ్వండి, దేవుణ్ణి ఇవ్వండి. అది ఎవరు? చూడండి, భవిష్యత్తు గురించి భయపడద్దు. మీ భవిష్యత్తు అయినా మీ పిల్లల భవిష్యత్తు అయినా దేవుని చేతిలో ఉన్నది.